మీరు గనక వామిటింగ్ సెన్సేషన్, వామిటింగ్స్ ఎక్కువగా ఉన్నట్లయితే first fatty foods, fried foods అనేది తీసుకోకూడదు. పొద్దున లేయంగానే పాలు లాంటివి తాగకూడదు. పాలు అసిడిటీని కాజ్ చేస్తాయి కాబట్టి మీకు వామిటింగ్ సెన్సేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పరగడుపునే లేయంగానే డాక్స్నేట్ అనే ట్యాబ్లెట్స్ ఉంటాయి. అవి కనుక వేసుకొని కాసేపు తర్వాత మీకు సాలిడ్ డైట్ అంటే రస్కులు లాంటివో, బిస్కెట్ లాంటివో, ఫ్రూట్ లాంటివో తినాలి. తిన్నాక ఒక 15 minutes, 20 minutes తర్వాత మీరు వాటర్ తాగాలి. సో ఎప్పుడైనా సరే మీకు ఈ ఫస్ట్ 3 మంత్స్లో కూడా వామిటింగ్ సెన్సేషన్స్ కనుక ఎక్కువ ఉన్నట్లయితే, వామిటింగ్స్ ఎక్కువ ఉన్నట్లయితే ఫస్ట్ ఎప్పుడు సాలిడ్ డైట్ అనేది తీసుకోవాలి. సాలిడ్ తీసుకున్నాక వెంటనే లిక్విడ్ తీసుకోకూడదు. ఎందుకంటే లిక్విడ్ అనేది టెండెన్సీ బయటికి ఫాస్ట్గా వస్తుంది కాబట్టి సాలిడ్ ఫుడ్ ఎక్కువగా తీసుకోండి. సాలిడ్ ఫుడ్ తీసుకున్నాక కనీసం ఒక అర్ధ గంట గ్యాప్ ఇచ్చి వాటర్ తాగటము లాంటివి చేయండి. పాలు పరగడుపునే తాగద్దు. తాగడం వల్ల మీకు అసిడిటీ ఎక్కువై వామిటింగ్ సెన్సేషన్ అనేది వస్తుంది. కాబట్టి టిఫిన్ తిన్నాక కనుక మీరు పాలు అనేది తాగుతున్నట్లయితే ప్రాబ్లం అనేది ఉండదు. ఇంకా పొత్తి కడుపులో నొప్పి గురించి తెలుసుకుందాం. ఈ పొత్తి కడుపులో నొప్పి ఒక్కొక్కసారి యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. అట్లాంటి వాళ్ళల్లో యూరిన్ ఊరికూరికే పోవటము, ఊరికూరికే పోయినా సరే కొద్ది కొద్దిగా అమౌంట్ రావటము, లేకపోతే మంట పుట్టడము లాంటివి ఉండే అవకాశం ఉంటుంది. ఇన్ జనరల్గానే మామూలుగానే ఫస్ట్ 3 మంత్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో మీకు యూరిన్ ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఎట్లా డిస్టింగ్విష్ చేసుకోవాలి, యూరినరీ ఇన్ఫెక్షనా లేకపోతే మొదటి 3 నెలల్లో ఫ్రీక్వెన్సీ ఇంక్రీజ్ అయిందా అనేది తెలుసుకోండి. ఫస్ట్ ఏం చేయాలి అంటే మీకు వెళ్ళిన ప్రతిసారి అమౌంట్ అనేది బాగా వస్తుందా లేదా చూసుకోండి. ఒకవేళ ప్రెగ్నెన్సీ వల్ల మీకు ఫ్రీక్వెన్సీ పెరిగినట్లయితే పోయిన ప్రతిసారి మీకు అమౌంట్ అనేది బాగా వస్తుంది. బర్నింగ్ సెన్సేషన్ ఉండదు, నొప్పి అనేది రాదు యూరిన్ పాస్ చేసేటప్పుడు. ఒకవేళ మీకు నొప్పి ఉంది, బర్నింగ్ సెన్సేషన్ ఉంది, ఊరికే యూరిన్ పోయినప్పుడల్లా కొద్ది కొద్దిగా వస్తుంది లాంటివి కనుక ఉన్నట్లయితే మీకు యూరినరీ ఇన్ఫెక్షన్ ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమందికి రౌండ్ లిగమెంట్ స్ట్రెయిన్ అంటాం. ఈ రౌండ్ లిగమెంట్ స్ట్రెయిన్ అంటే జనరల్గా గర్భసంచి పైకి పెరిగేటప్పుడు చుట్టుపక్కల లిగమెంట్ అటాచ్మెంట్స్ అనేది ఉంటాయి. ఈ లిగమెంట్స్ని రౌండ్ లిగమెంట్ అంటాం. ఎవరికైతే సడన్గా పట్టేసినట్టు తిప్పుతున్నట్లు ఉంటుందో అట్లాంటి వాళ్ళకి ఈ రౌండ్ లిగమెంట్ స్ట్రెయిన్ ఉందని చెప్తాం. ఇట్లాంటి వాళ్ళు ఒకే పొజిషన్లో ఎక్కువసేపు కూర్చోకూడదు. కూర్చున్నా సరే గంట 2 గంటలకు లేచి మళ్ళీ పొజిషన్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మీకు పెయిన్ అనేది వచ్చినట్టు అనిపిస్తుందో కూర్చొని ఉంటే లేయడం, లేచి ఉంటే నిల్చొని ఉంటే కూర్చోవడము, పడుకొని ఉంటే కూర్చోవడము, అట్లా పొజిషన్ అనేది ఆల్టర్ చేయండి. ప్రెగ్నెన్సీలో ఒకే పొజిషన్లో కంటిన్యూస్గా కూర్చోకూడదు. కంటిన్యూస్గా కూర్చుంటే ఈ లిగమెంట్ స్ట్రెయిన్ అనేది ఎక్కువ అవుతుంది.